Calvary Mahima శుభ సందేశం.
పరిశుద్ధ bible గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని మన వాక్యంగా చదువుకుందాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చాలు. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడులు మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక గొప్ప వాగ్దానమును దేవుడు దావీదుకు చేస్తున్నాడు. నీకు ఉపదేశము చేసేదను అని అన్నాడు. ఉపదేశం అంటే బోధ. నీకు నేను బోధ చేస్తాను. బోధ ద్వారా ఏం చెప్పాలనుకున్నాడట? నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. ఎందుకొరకు ఆయన మనకు నడవలసిన మార్గమును బోధించాలి అని అంటే, ఆయన మనకు బోధించకపోతే మనము నడవకూడని మార్గములో నడుస్తాము కాబట్టి. అందుకొరకే దేవుడు తన భక్తులకు ఉపదేశమును చేస్తున్నాడు, ఉపదేశమును చేస్తున్నాడు. ఎప్పుడైనా దేవుణ్ణి అడిగామా మనము, ఏ రీతిగా నడుచుకోవాలి నాకు ఉపదేశించుము అని అడిగామా? మనం నడిచే మార్గము దేవునికి అనుకూలమైన మార్గమేనా? చాలామంది తమ ఇష్టానుసారంగా నడుస్తూ ఉంటా అంటారు. ఎవరికి నచ్చిన మార్గములో వారు నడుస్తారు. వారు ఏమనుకుంటారంటే, నేను నడిచేదే కరెక్ట్ అని అనుకుంటారు, నేను ప్రవర్తించేదే సరి అయినది అని అనుకుంటాడు. ఎందుకంటే వాని మార్గము వానికి సరిగానే కనబడుతుందట. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో కనుక మనం గమనిస్తే, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును.
అంటే నేను సరిగానే నడుస్తున్నాను అని అనుకుంటాడు. ఎవరి దృష్టికి వాడు ఏమనుకుంటాడంటే, నేను మంచిగానే నడుస్తున్నా, చూసేటోళ్ళకే కళ్ళు వంకరున్నాయి, వాళ్ళే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటాడు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది అవును యథార్థముగా కనబడినదైతే మరణానికి ఎందుకు దారితీసింది, నష్టానికి ఎందుకు నడిపించింది?
అయినను తుదకు అది మరణమునకు చేరును.
నువ్వు నడిచే త్రోవ సరి అయినదే అనే అభిప్రాయంతో నువ్వు నడుస్తున్నప్పుడు నీకు అది ఎందుకు నష్టము కలిగించింది? విషయం ఏమిటంటే, మనం నడిచే త్రోవ అది మనకు మాత్రమే సరిగా అనిపించింది, దేవుని వైపు నుండి చూసినప్పుడు అది నడవకూడని మార్గము. చాలామందికి దేవుడు నడవమని చెప్పిన త్రోవలో నడవడానికి ఇష్టపడరు. ఎటు తోస్తే అటు అడుగులేయడమే. బాబు గమ్యానికి చేరుకోలేవు. నడవనైతే నడుస్తావు, ప్రయాణమైతే జరుగుతుంది, కానీ గమ్యానికి చేరుకోలేవు, క్షేమములోనికి వెళ్ళలేవు. అందుకొరకే మీరు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిన ఎడల ఇదిగో ఇదే త్రోవ, దీనిలో నడవండి అని మీ వెనుక నుండి ఒక స్వరము మీకు వినబడును అని అన్నాడు. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మీ వెనక నుండి ఒక శబ్దము మీ చెవులకు వినబడును. దేవుడు నడవమని సెలవిచ్చిన త్రోవకు నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగద్దు. మళ్ళీ ఆయన ఏ మార్గములో అయినా అయితే చెప్పాడో అదే దిశలో అదే మార్గములో మనము ప్రయాణించాలి. అన్యజనులకు ఒకవేళ మనము సువార్త చెబితే వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో సార్, మీరు ఒక విశ్వాసములో ఉన్నారు, మేము ఇంకొక విశ్వాసంలో ఉన్నాము. అందరి గురి ఒకటే. అందరి గురి ఆఖరికి ఏంటిది? మోక్షం పోవాలి, స్వర్గానికి చేరుకోవాలి. మీరు ఈ మార్గములో రండి, మేము ఆ మార్గంలో వస్తాము, అందరం ఆడ కలుద్దాం. వినడానికి సంతోషంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి ఈ మాటలు. కానీ వాస్తవానికి ఆలోచన చేస్తే నిన్ను మోక్షానికి తీసుకుని వెళ్ళడానికి నాలుగైదు మార్గాలు ఏవి లేవు, ఒకే ఒక మార్గం ఉన్నది. కనుకనే యేసునాథుడు ఏమన్నాడంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడని చెప్పాడు. నేనే మార్గము అని అంటే అర్థమేంటి? వేరొక మార్గము లేదు అని చెబుతున్నాడు. విశ్వాన్ని సృష్టించిన ఆయనకు తెలియదమ్మా, ఇంకా కొన్ని మార్గాలు ఉంటే మీరు ఆ మార్గములో రండి, వీళ్ళు ఈ మార్గంలో వస్తారా బాబు అని అనేవాడే మరి. హల్లెలూయా.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ఎంచి చెప్పేశాడు. ఎవరు? యేసునాథుడు. ఆయనకు వేరుగా మార్గమే లేదు. నిన్ను గమ్యానికి తీసుకుని వెళ్ళే మార్గము నజరేయుడైన యేసుక్రీస్తుల వారే. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తులు దేవునికి ప్రార్థన చేశారు, నీవు మాకు బోధించుము, నీవు మాకు బోధిస్తే మేము నీ త్రోవలో నడుస్తాము అని. భక్తుల ప్రార్థన దేవుడు ఆలకించాడు. నూట నలభై మూడవ కీర్తన, నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ చరణములో,
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్న ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము, నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయుము.
నీ వైపు నా మనసు నెత్తుకొనుచున్నాను. నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము.
ఏమని భక్తులు ప్రార్థన చేస్తున్నాడు? నేను నడవలసిన మార్గము, నేను నడవవలసిన మార్గము. ఎప్పుడైనా దేవునికి ప్రార్థన చేశామా? ఉదయం లేచి, అయ్యా నేను ఏ రీతిగా నడుచుకోవాలో నాకు నేర్పించుము నాయనా అని. మన ప్రార్థనలన్నీ ఎట్లా ఉంటాయంటే, నాకు ఇది కావాలి అది కావాలని అడుక్కునే ప్రార్థనలే. అడగద్దని చెప్పట్లేదు, కానీ నీ అవసరతలను ఆయన ముందే ఎరిగేశాడు. ఆయన నీ తల్లిదండ్రులు నువ్వు అడగక మునుపే ఎప్పుడు నీకు ఏమి కావాలో అది తీసుకొచ్చి ఇచ్చారు. మరి ఈ లోకపు తల్లిదండ్రులకి అంత జ్ఞానం ఉంటే పరలోకపు తండ్రికి తెలియదా మనకేం అక్కర ఉన్నాయో? నీకు కావలసినప్పుడు ఆయన పంపిస్తాడు, ఆయన ఇస్తాడు నీకు. హల్లెలూయా. మొదట మనం ఏం చేయాలి? ఆయన రాజ్యమును ఆయన నీతిని మనము వెతకాలి. ప్రార్థన దేని కొరకు చేస్తున్నాడంటే, నేను నడవలసిన మార్గమును నాకు ఉపదేశించము. ఎవరికి నచ్చినట్టుగా వారు నడుస్తున్నారు, కానీ నేను దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటా అనేవారు ఇంతమంది ఉన్నారు. ఎప్పుడైనా దేవునికి, అయ్యా నేను నడవలసిన మార్గం ఏదో నాకు బోధించు, నీవు చెప్పిన మార్గము నుండి నేను కుడికైనను ఎడమకైనను తొలగకుండా సరి అయిన త్రోవలో నన్ను నడిపించుము అని దేవునికి మనము ప్రార్థన చేశామా? నాకు బోధించుము అని ప్రార్థన చేశామా? నాకు నేర్పించు అని ప్రార్థన చేశామా?
ప్రార్థన చేయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్పడు? అందరికీ దేవుడు అన్ని చెప్పడు. ఎవరికి చెప్తాడు అని అంటే తను చెప్పిన మాటకు ఇతడు విధేయుడు అవుతాడు అనేవాడికి మాత్రమే చెప్తాడు. నేను చెబితే ఇతడు తప్పకుండా నా మాట వింటాడు అనేవాడికి దేవుడు బోధిస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా అదే తప్పు త్రోవలో నడిచేవాడికి ఇంకొకసారి చెప్పడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు చెప్పేసి ఆయన మౌనంగా ఉండిపోతాడు. నువ్వు నీ ఇష్టానుసారంగా నడిచి ఎన్నో ఇంత దెబ్బ తాకించుకొని, అరే ఇక్కడికి ఎందుకు వచ్చినా నేను, ఈ గాయం నాకెందుకు తాకింది, ఈ నష్టము నాకెందుకు జరిగిందని పునః పరిశీలన చేసుకొని, అరే నా త్రోవను నేను మరిచి మరిచి వచ్చాను అని నువ్వు ఎప్పుడైతే మరలా యేసయ్య దగ్గరికి తిరుగుతావో అప్పుడు మళ్ళీ నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు ఆయన. తప్పిపోయిన కుమారుని జీవిత కథ ఎంతమందికి తెలుసు? ఎందుకు తప్పించుకొని పోయి ఉంటాడంటారు అంటే వాని సొంత బుర్రకాయలు ఆలోచన చేశాడు. నాకు ఇంట్లో ఫ్రీడమ్ లేదండి, నేను వెళ్ళిపోతా ఇంట్లోకి వెళ్ళాను అన్నాడు. అరే ఏం తక్కువైందిరా? ఇక ఏం తక్కువైంది ఎక్కువైంది అనేది నాకు తెలియదు, కానీ నాకు వచ్చేది ఉంటే నాకు ఇచ్చేసే నేను వెళ్ళిపోతాను అన్నాడు. నేను అంటాను వాడు నడిచే మార్గం సరి అయినదేనా? కానీ వాని మట్టుకు వాడు ఏమనుకొని ఉండాలి, నేను నడిచే త్రోవనే కరెక్టు. ఆఖరిగా వానికి రావాల్సిందంతా ఇచ్చేశాడు, మొత్తం జలసాల ఖర్చు పెట్టేశాడు. వీడు నాలుగు రోజులకి మొత్తం ఆస్తి అంతా పోయింది. నీ చుట్టూ మనుషులందరూ ఎప్పుడు ఉంటారంటే నీకు బాగా డబ్బాను ఉండాలి, అందరు నీ ఎమ్మడే ఉంటారు, అందరు దోస్తులు అవుతారు మనకి. బీదవాడికి ఉన్నవాడు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతాడట, ఎందుకంటే రేపు మనల్ని ఏమైనా అడుగుతాడు కావచ్చు వీడని. నేను దరిద్రం కొద్ది ఇంకా ఆ దేశంలో కరువు వచ్చింది. కరువులో మేము బతకడమే కష్టంగా ఉన్నదిరా బిడ్డ, ఉంటే నా కాడ నాలుగు ముద్దలు ఉన్నప్పుడు ఓ ముద్ద నీకు పెట్టాను, కానీ నువ్వు ఉంటే ఉండు పోతే పోరా అని చెప్పి ఎల్లగొట్టేశాడు ఆ పందులుగా కాసే యజమాని. వాడు అప్పుడు ఇక యాదొచ్చింది వాడికి, నా తండ్రి ఇంట అనేక మంది పనివారులకు ఆహారము కలదు, ఇక్కడైతే నేను ఆకలికి చచ్చిపోవుచున్నాను. ఆకలి చాలా పాఠాలు నేర్పిస్తుంది. నువ్వు ఎక్కడ పుట్టావనేది ముఖ్యం కాదు, నువ్వు పెరిగి పెద్దగా అవుతున్న కొద్దీ కష్టపడుతున్నావా లేదా అది ముఖ్యం. చాలామంది కష్టపడకుండానే పైకి వచ్చేద్దామని అనుకుంటారు. ఈజీ మనీ, ఈజీ మనీకి అలవాటు పడి పలానా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు మల్టిప్లై అవుతుందంట, ఒకటే రోజులో కోటీశ్వరులు అయిపోతారంట. ఒకటే రోజులో కోటీశ్వరులు మరి ఎంతమంది అవుతున్నారు? అలానే అవకాశం ఉంటే అందరు అదే పనిని ఎంచుకుందరు కదా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తప్పిపోయిన కుమారుడు అనుకున్నాడు, నేను నడిచే మార్గమే సరి అయిన మార్గం అని అనుకున్నాడు, న్యాయబద్ధమైన మార్గం అని అనుకున్నాడు, సరి అయిన త్రోవ అనుకున్నాడు, నలుగురు మెచ్చుకునేది అనుకున్నాడు, నాకు మా నాయన అన్యాయం చేస్తాను అనుకున్నాడు. నాయన ఎంత గొప్పోడంటే వీడు తిరిగి వచ్చేటప్పుడు అసలు వీడిని కొడుకుగా కాదు కదా, పని మనిషిగా కూడా చూడొద్దు అన్నట్టు. అసలు లెక్క ప్రకారం అయితే మనమే ఆ తండ్రి స్థానంలో ఉంటే నా కంటికి కనబడితే బిడ్డ చర్మం ఒలిసి చెప్పులు చేసుకుంటా, అసలు నాకు లేనే లేవు, నువ్వు ఎవరు, నువ్వు చల్ గెట్ అవుట్ అని చెప్పి అంటాం మనం. నా ఆస్తి అంతా నాశనం చేసిందే కాక, నా పరువు అంతా తీసిందే కాక, సమాజంలో వీడు కొడుకులు మంచిగా చూసుకుంటలేని ఒక చెడ్డ పేరు నాకు తీసుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చావురా అని చెప్పేసి ఎన్నైనా అంటాం మనం. కానీ ఆ తండ్రి ఎంత ప్రేమ కలిగిన వాడు, తప్పు తెలుసుకున్న వాడిని మరలా చేర్చుకున్నాడు ఆయన. హల్లెలూయా. అప్పటిదాకా మరి వాడు నడిచినది సరియైన త్రోవని అనుకున్నాడు. ఒకని ప్రవర్తన వాని దృష్టికి యథార్థముగానే కనబడుతుంది, తుదకు అది వానికి మరణమునకు దారితీస్తుంది. ధనవంతుడు మరియు లాజరు అనే ఇద్దరు వ్యక్తుల జీవిత గాథ బైబిల్లో రాయబడి ఉంది. ఇది కథ కాదు, ఇది జీవితం. అది రియల్గా జరిగినటువంటి స్టోరీ. అది ధనవంతుడు చనిపోయాడు, పాతి పెట్టబడి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళములో యాతన పెట్టబడుచున్నాడు. వానికంటే ముందు బీదవాడైన లాజరు చనిపోయాడు. అతడు దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు. ఆ పాతాళంలో యాతన పెట్టబడుచు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా నాయందు దయ. అసలు వీని జీవితంలో ఆ మాట అప్పుడే పలుకుంటాడు. ఏమని? నాయందు దయ తలిచి. డబ్బులను రిక్వెస్ట్గా మాట్లాడతాడా? ధనవంతుడు పాతాళంలో యాతన పెట్టబడుచు అబ్రహాముకు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి అయిన అబ్రహామా నాయందు దయతలచి. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకకు చల్లార్చుటకును లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నాను కేకలు వేసి చెప్పెను.
తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి మొదట పంపమని అడిగాడు. లాజరును నా యొద్దకు పంపుము.
పంపుమనంటే ఏమన్నాడు అబ్రహాము? ఇటువారు అటు, అక్కడి వారు ఇక్కడికి రాజాలకుండునట్లు పోజాలకుండునట్లు మీకును మాకును మధ్య ఏమున్నది?
మహా అగాధ చంబడు.
ఇది నరకములో పరదైసులో ఉన్న వాళ్లకు ఉండాల్సిన అగాధం అది. ప్రియ దేవుని బిడ్డలారా, సరే మరి రమ్మని అన్నావు, రావడానికి వీలు కాదని అన్నావు కదా, మరి అక్కడి నుండి తన చిటికెన వేలుతో ఒక నీటి చుక్కన నాలుక మీద ఏమని చెప్పు. అగ్నిగుండంలో కాలిపోతున్న వాడికి చిటికని వేలతోని నీళ్ళ చుక్కెత్తే వాని దాహం తీరుతుందా, వేడి చల్లారుతుందా? అని కోరిక చూడండి. కనీసం నీటి చుక్కైనా చిటికన వేలుతో, అది కూడా మళ్ళా నా నాలుక మీద. అబ్రహాము ఏమన్నాడు తెలుసా? అది కూడా సాధ్యం కాదని అన్నాడు. అది కూడా సాధ్యం కాకపోతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటయ్యా అంటే, నాకు భూమి మీద ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకుండునట్లు ఈ లాజరును వాళ్ళ యొద్దకైనా పంపమని అన్నాడు. వీలైతే నా యొద్దకు పంపమన్నాడు. రావడం వీలు కాదు బాబా అంటే నీటి చుక్కైనా వెయ్యమని అన్నాడు. అది కూడా వీలు కాదనంటే భూమి మీద కన్నా పంపమని అన్నాడు. వేడుకుంటున్నాడు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. దయదలిచి అని అన్నాడు, వేడుకుంటున్నానన్నాడు. ఇరవై ఐదో వచనంలో అబ్రహాము, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అందుకు అబ్రహాము, నీవు నీ జీవితకాలమంతయు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగునే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
అదే నా ఇష్టం, ఇట్లనే బతుకుతా అన్నోళ్ళంతా ధనవంతుని పక్కనే ఉంటారు. ధనవంతుని పక్కన ఉండి నా ఇష్ట ప్రకారం బతుకుతా ఇక్కడి దాకా వచ్చినా అని చెప్పి బాధపడి ప్రార్థన చేస్తారు. దేవుడు ఎవరినేమి అన్నాడు, బాబు కీడేదో మేలేదో నీకు తెలుసు, నీ ఇష్టానుసారంగా జీవిస్తావు అయితే జీవించు, అయితే ఇవన్నీ కూడా నేను లెక్కలోకి తీసుకుంటాను అంటాడు. ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యవనుడా నీ యవనమందు సంతోష, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చును. జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ ఇష్టము, నీ కోరిక చొప్పున, నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున నడుచుకోవాలనుకుంటున్నావా? నీకు నచ్చిన మార్గములోనే నడుచుకోవాలనుకుంటున్నావా? అయితే జ్ఞాపకం ఉంచుకో, వీటన్నిటిని బట్టి దేవుడు తీర్పులోనికి తీసుకురానై ఉన్నాడు. అయ్యా, నా ఇష్టం కాదు, నా కోరిక కాదు నాయన, నీ చిత్త ప్రకారము నేను నడుచుకోవాలి, నాకు నేర్పించమని దావీదు దేవునికి ప్రార్థన చేశాడు. దావీదు చేసిన ప్రార్థనకు నాటి మానవ సమాజం బ్రతుకుతున్న బ్రతుకుకు ఎంత తేడా ఉన్నదో ఆలోచన చేయండి. మన ఇష్టానుసారంగా బ్రతకడము కాదు, దేవా నేను నడవలసిన మార్గమును నాకు బోధించుము, నాకు చూపించుము అని దేవుణ్ణి అడిగేవారు కావాలి. ఎందుకంటే ఆయన నీకు చెప్పకపోతే నీవు నడవకూడని మార్గములో నడిచి నష్టపోయే అవకాశము ఉన్నది. నష్టం జరిగినాక ఇప్పుడు మార్చలేము, ఇక పరిస్థితిని మార్చలేము, పోయిన సమయాన్ని తీసుకురాలేము. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించాడు, ఫలితము పాతాళములో యాతన పెట్టబడుచున్నాడు. ఇప్పుడు ఏదైనా అవకాశం ఉందా? ఇక లేదు. కనుక అక్కడ దాకా వెళ్ళక మునుపే మన ఇష్టాలను పక్కకు పెట్టి దేవుని చిత్తం ఏమిటో అది తెలుసుకొని బ్రతికినవాడు నరుడు. దేవుడు ఎంత గొప్పవాడంటే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఉదయం నాలుగున్నర ఐదు అవుతుంది అనుకుంటాను. దేవుడు నాతో మాట్లాడాడు. ఒక అరగంట సేపు మాట్లాడతాడు. అసలు ఎంత ఆనందం వేసిందో. వచనాలెంబడి వచనాలు, వచనాలెంబడి వచనాలు, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎంత ధన్యుణ్ణి అయిపోయాను ఇవాళ. దేవుడు తన మాటలతో నన్ను లేపాడు. అలా సంబరపడిపోయా. హల్లెలూయా. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఆయన ఆలోచనకర్త. ఆయన మనం నడవలసిన మార్గమును ఆయన మనకు బోధిస్తున్నాడు. ఈనాడు మానవ సమాజంలో చాలా వరకు దేవుడు నడవమని చెప్పిన మార్గములను వారు చెరిపి వేసుకొని తమకిష్టమైన మార్గములో నడుస్తున్నారు. దేవుని అడిగేటోడు లేడు దావీదులాగా. అయ్యా, నేను ఇలా బ్రతికితే, ఇలా నడిస్తే నాకు క్షేమము కలుగుతుందా? నేను ఇలా నడిస్తే నాకు మేలు కలిగేనా? ఇది నేను నడవలసిన మార్గమేనా అని అడిగేవారు లేరు. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి,
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి,
పురాతన మార్గములను గురించి విచారించుడి,
మేలు కలుగు మార్గం ఏది అని అడిగి
మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి.
అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
అది నీ ఇష్టానుసారంగా బ్రతికినంత కాలం నెమ్మది లేదు. ఆ కాస్త సమయం ఏదో సంబరపడతావేమో కావచ్చు, కానీ నెమ్మది అయితే ఉండదు జీవితానికి. ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటుంది. ప్రార్థన చేయాలి, అయ్యా నా జీవితానికి మేలు కలుగు మార్గమేదో నాకు తెలియచేయి, నేను నడవలసిన మార్గమేదో నాకు బోధించుము అని చిన్నపిల్లలు అడగాలి, యవనస్తులు అడగాలి, పెద్దలు అడగాలి, తల్లిదండ్రులు అడగాలి, బోధకులు అడగాలి, విశ్వాసులు అడగాలి, సంఘ పెద్దలు అడగాలి, చిన్నలు అడగాలి. నేను ఎలాగ నడుచుకోవాలి నాయన అని. నీకు మేలు కలిగించే మార్గమేదో నీవు అడిగి మరీ తెలుసుకొని అందులో నడవాలి. లేకపోతే నీకు మేలు కలగదు, నీకు నెమ్మది ఉండదు. నువ్వు అడగకుండా నీ ఇష్టానుసారంగా అడుగులు వేసుకుంటూ వెళితే ఇప్పుడు మందం నీకు మంచిగా అనిపిస్తుంది, నేను కరెక్టే ఉన్నా అని. కానీ దాని పర్యవసానాలు, దాని ఫలితాలు చేదుగా ఉంటవి. ఇది మనం అందరము గమనించాలి. నేను దేవుడు చెప్పిన మార్గములో దేవుడు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను. లేదు దేవుడు చెప్పిన మార్గం నీకు తెలవట్లేదు, అలాంటప్పుడు ఏం చేయాలి? తన సేవకులనైనా నువ్వు అడిగి తెలుసుకోవాలి. అయ్యా నేను ఎలా బ్రతకాలి, నేను ఒక యవనస్తుడిగా ఉన్నాను, యవనస్తురాలుగా ఉన్నాను, ఒక పెద్దవారిగా ఉన్నాను, ఒక కుటుంబంలో ఒక యజమానిగా ఉన్నాను, నేను ఏ రీతిగా బ్రతకాలి అని అడిగి తెలుసుకొని అందులో నువ్వు నడుచుకుంటే నీకు నెమ్మది ఉంటుంది, నీవు నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి ప్రత్యేకమైన దృష్టి నీ మీద ఉంది. అందుకొరకే ప్రేమతో ఆయన చెబుతున్నాడు మనతో, నీ మీద దృష్టి ఉంచి నీకు నేను ఆలోచన చెప్పేదాన్ని. చాలామంది అనుకుంటారు, ఏ దేవుడు నన్నేం పట్టించుకుంటాడని. ఎందుకు పట్టించుకోడు? మనము మంచి వాళ్ళమని మన కొరకు ప్రాణం పెట్టలేదు ఆయన. పాపులందరిలో మనము ప్రధానులమైనప్పటికీ, మనం ఇంకనూ బలహీనమైనప్పటికీ, మనం ఇంకనూ ఆయనకు శత్రులమైనప్పటికీ మన కొరకే సిలువలో ఆయన తన ప్రాణమును పెట్టాడు. అలాంటి ఆయన నువ్వు అడిగితే చెప్తాడా చెప్పడా?
నీకు ఏది మేలుకరమైన మార్గము, ఎటువైపు వెళ్ళాలో అక్కడ మనం నేర్చుకోవలసిన పాఠములు ఎన్నో ఉన్నాయి. నీవు నడవలసిన మార్గము నేను నేను నీకు ఉపదేశించదను అని అంటే దేవుడు నీకు చెప్పకపోతే నీవు నడవకూడని త్రోవలో నువ్వు నడిచే ప్రమాదం ఉంది. తద్వారా నీకు నష్టం కలుగుతుంది. అది ఒక పాఠం.